Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియో మనం RRB group D exam సంబంధించి మనకు ఏప్రిల్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి మనకి ఇటీవల రైల్వే బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇప్పటి నుంచి కనుక మనం చూసుకుంటే దీనికి 40 to 45 days అయితే టైం ఉంది. సో ఈ టైంలో మనం ఏ టాపిక్ చదివితే గ్రూప్ డిలో ఎక్కువ మార్క్స్ సాధించవచ్చు అనేది ఈ వీడియోలో మీకు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రీసెంట్గా నేను దీనిపైన ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఏదైతే మనకు ఎడ్యుకేషన్ అప్డేట్ వీడియోలో సాక్షి న్యూస్ పేపర్లో 45 డేస్లో మనం ఏ విధంగా చదవాలి గ్రూప్ డికి సంబంధించిన ఒక ఆర్టికల్ వచ్చినప్పుడు చాలామంది అభ్యర్థులను కామెంట్ సెక్షన్లో డౌట్స్ అయితే అడిగారు. గ్రూప్ డి గురించి కూడా వీడియోస్ చేయండి సార్, దానికి సంబంధించినటువంటి సిలబస్ కావచ్చు, అదేవిధంగా సికింద్రాబాద్ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అండ్ ఏ టాపిక్ చదివితే ఎక్కువ మార్క్స్ వస్తాయి సార్ అని చెప్పేసి ఈ విధంగా అయితే అడగడం జరిగింది. చాలామంది క్లాసెస్ కూడా చేయండి అని చెప్పేసి అడిగారు. సో ఈ వీడియో అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మనం వీడియో రూపంలో అయితే చేసుకుంటూ వెళ్దాం. సో దీనిలో ముఖ్యంగా అయితే మీకు ఏ టాపిక్ చదివితే ఈ 40 to 45 డేస్లో మీరైతే ఎక్కువ స్కోర్ సాధించవచ్చు అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మనకు సికింద్రాబాద్ జోన్లో ఎన్ని పోస్టులు అనేది కూడా వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో వివరాలు చూసే ముందు ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసే ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు ఇచ్చేటువంటి లైక్స్ నాకు చాలా మోటివేషన్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. సో చాలా జరిగింది. యాక్చువల్గా ఇది న్యూ నోటిఫికేషన్ కాదు, మనకు 2019లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో కరోనా వల్ల మనకి ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేయలేదు అప్పుడు. సో 2020లోనే మనకి ఎగ్జామ్ జరగాల్సింది, కాకపోతే ఆ కరోనా వల్ల ఇదైతే కొంత పోస్ట్ పోన్ జరిగి సో ఇప్పుడైతే జరగబోతున్నాయి. ఏప్రిల్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి మనకు రైల్వే శాఖ అయితే చెప్పడం జరిగింది. సో మనం చూడవచ్చు లాస్ట్ 3 మంత్స్ నుంచి మనకు మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ ఎగ్జామ్స్ అనేది December 15 నుంచి 18 వరకు కండక్ట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఆన్గోయింగ్గా మనకు ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. సో 4th phase exam జరుగుతున్నాయి. 5th phase అనేది కంప్లీట్ కాగానే మాక్సిమం మార్చిలో దీనికి సంబంధించి ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అవుతాయి. సో ఈ కంప్లీట్ అయిపోయినాక ఏప్రిల్లో దీనికి సంబంధించి మనకి ఎగ్జామ్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అఫీషియల్గా మనకు రైల్వే బోర్డు అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఎప్పుడంటే ఈ నోటిఫికేషన్లో వచ్చినటువంటి మొత్తం పోస్టులు కనుక చూసుకుంటే మనకు 1,03,769 పోస్టులతో మనకైతే ఇది 2019లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. సో సికింద్రాబాద్ జోన్లో చూసినట్టయితే పోస్టుల వివరాలు ఇది చాలామంది అడిగారు. మనకు ఉన్నటువంటి పోస్టులు వచ్చేసి ఇక్కడ 9,328 పోస్టులు అయితే సికింద్రాబాద్ జోన్లో ఉన్నాయి. సికింద్రాబాద్ జోన్ అంటే మనకు ఏపీ అండ్ తెలంగాణ రెండు స్టేట్ల వాళ్ళు దీనికైతే పార్టిసిపేట్ చేస్తారు, అంటే కాంపిటీషన్లో ఉంటారు. సో ఇక్కడ మీకు యూఆర్ వాళ్ళకి చూసుకుంటే 3,663 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ ఎస్సీ వాళ్ళకి వచ్చేసి 1,432 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 722 పోస్టులు, ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 2,577 పోస్టులు అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి 937 పోస్టులు. సో ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఇంకా అవే కాకుండా ఎక్స్ఆర్ఎస్ మ్యాన్లకు కూడా ఇక్కడ మనకు అదనంగా ఎక్స్ట్రా పోస్టులు అండ్ అదేవిధంగా డిపార్ట్మెంటల్ కొన్ని పోస్టులు అండ్ పీడబ్ల్యూడీ వాళ్ళకు 125 పోస్టులు ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో మనకి ఇక్కడ 9,328 పోస్టులు అనేది మంచి ఫిగర్, చాలా ఎక్కువ మొత్తంలో వచ్చినటువంటి జాబ్స్ కింద మనం అయితే చూడవచ్చు. ఎందుకంటే రైల్వేలో మనకి ఇప్పటివరకు గ్రూప్ డి పర్పస్లో చూసుకుంటే ఇన్ని పోస్టులకైతే ఎప్పుడు నోటిఫికేషన్ రాలేదు. 2018లో వచ్చినప్పుడు కూడా మనకు 60,000 పోస్టులు పడ్డాయి. అప్పుడు కూడా చాలా తక్కువ వేకెన్సీస్ ఉండేది. బట్ ఇప్పుడైతే మొత్తం 1,00,000 వేకెన్సీస్ పడ్డాయి. సో మన సౌత్ సెంట్రల్ జోన్ అదే సికింద్రాబాద్ జోన్ కనుక చూసుకుంటే సో ఏకంగా మనకైతే 9,000 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చాలా మంచి అవకాశం. ఎవరైతే దీనికి అప్లై చేశారో సీరియస్గా చదవండి. సో కంపల్సరీ మీకు అయితే జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మన స్టేట్ లెవెల్తో ఎగ్జామ్స్తో పోల్చుకున్నప్పుడు కొంత సెంట్రల్ ఎగ్జామ్స్ సిలబస్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఈజీగా మనం క్వశ్చన్కి అయితే ఆన్సర్ అయితే చేసే విధంగానే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. కొంత కష్టపడితే మీరు ఈజీగా జాబ్ అయితే సాధించవచ్చు. ఒకసారి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే సో టోటల్గా మనకు 100 మార్క్స్ అనేది ఎగ్జామ్ ఉంటుంది. సో 90 మినిట్స్లో మీరైతే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సిబిటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో మనకు తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, బోత్ లాంగ్వేజెస్లో ఈ అవకాశం అయితే ఉంటుంది మనకి ఎగ్జామ్ రాసుకోవడానికి. సో ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి సో జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ మనకు సిలబస్ కనుక చూసుకుంటే సో టోటల్గా మనకు 100 మార్క్స్ మ్యాథ్స్లో వచ్చేసి 25 మార్క్స్ ఉంటాయి. రీజనింగ్ వచ్చేసి 30 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సైన్స్ నుంచి మనకు 25 అండ్ జీఏ అండ్ జీకేకి సంబంధించి జనరల్ అవేర్నెస్ అండ్ జీకేకి సంబంధించి ఒక 20 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ మ్యాథ్స్కి సంబంధించి అంటే ఇక్కడ మనకు మ్యాథ్స్ అంటే రెండు వస్తాయి. ఇక్కడ మనకు ఆర్థమెటిక్ వస్తుంది, ప్యూర్ మ్యాథ్స్ వస్తుంది. సో మీరు ఆర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్ సంబంధించి చూసినప్పుడైతే సో మనకు స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్కి అయితే ఎక్కువ ఆర్థమెటిక్ ఎక్కువ ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరైతే ఆర్థమెటిక్తో పాటు ఖచ్చితంగా మీరు ప్యూర్ మ్యాథ్స్ అనేది కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే సో ఈ రెండు టాపిక్స్ నీకు మ్యాథ్స్ అండ్ రీజనింగ్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది నేను చెప్పాను. ఎందుకంటే కంప్లీట్గా చూసుకోవాల్సిందే. ఇక్కడ 55 మార్క్స్ అనేది వెయిటేజ్ ఉంది కనుక దీనిలో ఇది ఇంపార్టెంట్, ఇది తక్కువ ఇంపార్టెంట్ అంటూ ఏముండదు. వీటిని కంప్లీట్గా చూసుకోండి. సో కాకపోతే కొంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన టాపిక్స్ ఏంటంటే మీకు ప్యూర్ మ్యాథ్స్ పైన కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే మనకు స్టేట్ లెవెల్ కంటే మనకు సెంట్రల్ లెవెల్లో వచ్చేటువంటి ఎగ్జామ్స్లో ప్యూర్ మ్యాథ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాడు. సో దానిలో మనకి స్టాటిస్టిక్స్ కావచ్చు, అదేవిధంగా వాల్యూమ్స్ ఘన పరిమాణాలకు సంబంధించి కావచ్చు, అండ్ నెక్స్ట్ ట్రయాంగిల్స్ త్రిభుజాలకు సంబంధించి, ఏరియాస్ వైశాల్యాలకు సంబంధించి ఉంటాయి కదా, వీటిపైన కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి మనకు. అదేవిధంగా జామెట్రీకి సంబంధించి కూడా కొంత ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. వాటితో పాటు మొత్తం మనకు ఆర్థమెటిక్లో ఉన్నటువంటి 10 to 12 టాపిక్స్ ఉంటాయి కదా, వాటి గురించి కూడా క్లియర్గా చూసుకోండి. ఎందుకంటే మ్యాథ్స్ అంటే మీకు ఇందులో ఇచ్చేటువంటి మ్యాథ్స్ కూడా అంత డెప్త్గా ఇవ్వడు, బేసిక్ లెవెల్ మ్యాథ్స్ క్వశ్చన్స్ అయితే ఎక్కువగా ఇస్తాడు. అండ్ రీజనింగ్ సంబంధించి కనుక చూసినట్లయితే సో టోటల్గా మనకు 30 మార్క్స్ ఎక్కువ మార్క్స్ ఉన్నాయి. మ్యాథ్స్తో కంపేర్ చేస్తే మనకు రీజనింగ్లే ఎక్కువ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు ప్రీవియస్ పేపర్స్ కూడా నేను కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చూడండి. సో నేను ప్రతి ప్రీవియస్ పేపర్ను ఒక మనకు 2018లో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్లను తీసుకొని నేను ఈ ప్యాటర్న్ అనేటువంటి తయారు చేయడం జరిగింది, ఇప్పుడు మీకు చెప్తున్నటువంటిది. సో మీరు కూడా కంపేర్ చేసుకోండి, నేను చెప్పేది కరెక్ట్ అనే కాదు, మీరు కూడా ఒకసారి చేసుకొని నేను చెప్పిన దానికి అందులో ఉన్నదానికి ఎంత రియాలిటీకి దగ్గర ఉందో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో రీజనింగ్ సంబంధించి కొంత ఎక్కువగా మీరు చూడాల్సిన టాపిక్స్ ఏంటంటే మీకు స్టేట్మెంట్ అండ్ కన్క్లూజన్, వీటి మీద ఎక్కువగా అంటే ఒకటే ఇచ్చేసి మనకు ఎక్కువ కన్ఫ్యూజ్ చేసేటువంటి క్వశ్చన్స్ అనమాట. ఈ స్టేట్మెంట్ అండ్ కన్క్లూజన్ కావచ్చు, అదేవిధంగా సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, and next blood relations, so ఇటువంటి ఎక్కువ చూసుకోండి. సో ఎందుకంటే కోడింగ్, డీకోడింగ్, కొన్ని నెంబర్ సిరీస్ లాంటి క్వశ్చన్స్ ఈజీగా చేయగలుగుతారు. ఇవి కొంత టైం వేస్ట్ క్వశ్చన్స్ కనుక వీటి మీద ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. సో ముఖ్యంగా ఈ మ్యాథ్స్ రీజనింగ్ సంబంధించి నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ అనేటువంటి మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. సో ప్రీవియస్ 2018లో జరిగినటువంటి పేపర్స్ అనేవి మీకు దొరుకుతాయి. నేను కింద డిస్క్రిప్షన్ లింక్లో కూడా ఇస్తాను. రోజుకు మినిమం 1 పేపర్ అనేటువంటిది మ్యాథ్స్ రీజనింగ్ సంబంధించి మీరు ప్రాక్టీస్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఆ క్వశ్చన్స్కి సంబంధించి కూడా మీకు ఏమైనా రాకుంటే సబ్జెక్ట్ చూసుకోండి. ఆల్రెడీ ఎన్టీపీసీ ఎగ్జామ్ రాసిన వాళ్ళకైతే మళ్ళీ మీరు సబ్జెక్ట్ చూసుకోని అవసరం లేదు. డైలీ ఒక మాక్ టెస్ట్ లాగా ఎగ్జామ్ రాస్తూ ఏదైనా ఒక ప్రీవియస్ పేపర్ మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ ఎన్టీపీసీకి ప్రిపేర్ కాని వాళ్ళు మాత్రం ఒకసారి కంప్లీట్గా సిలబస్ చూసుకున్న తర్వాత చూసుకుంటూ ప్రతిరోజు ఒక ప్రీవియస్ పేపర్ మాత్రం కంపల్సరీ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది మీకు ప్రీవియస్ పేపర్ చూస్తే మ్యాథ్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ సైన్స్కి సంబంధించి కనుక చూసుకుంటే సో మనకి ఇక్కడ సైన్స్లో 25 మార్క్స్ ఎక్కువ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎన్టీపీసీలో చూసుకుంటే సైన్స్లో మీకు ఓన్లీ 5 to 6 marks మాత్రమే వస్తాయి. బట్ ఇక్కడ సైన్స్లో మనకు 25 మార్క్స్. ఇదే మనకు కొంత డిసైడ్ చేసే జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఏరియా. సో ఇక్కడ నుంచి మనకు 25 క్వశ్చన్స్ వస్తున్నాయి కనుక సో కంపల్సరీ దీనిలో ఎవరైతే ఎక్కువ మార్క్స్ చేస్తారో వాళ్ళకు జాబ్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ జీఏ కరెంట్ అఫేర్ గురించి చూద్దాం. దీనిలో ఇప్పుడు ముఖ్యంగా మీకు ఏంటంటే ఈ సైన్స్లో ఏ టాపిక్ చదవాలనేది మీకు చెప్తాను. అండ్ జీఏకు సంబంధించి కరెంట్ అఫేర్స్ సంబంధించి కూడా జీకేకి సంబంధించి కూడా ఏ టాపిక్స్ చదవాలనేది కూడా చూద్దాం. సో మనకు సైన్స్ అనేది ఇక్కడ 3 టాపిక్స్ ఉంటుంది మీకు తెలిసినట్లయితే. ఒకటి biological science, physical science and chemistry ఉంటుంది. సో మొట్టమొదటిగా మీరు బయాలజీ గురించి కనుక చూసినట్లయితే ఏ టాపిక్స్ చదవాలి. సో అంటే మొత్తం ఇక్కడ 25 మార్క్స్ ఉంది కదా. సో 3 టాపిక్స్ ఉంటాయి దీనిలో, ఇది ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ. సో అంటే ఈ ఆన్ అండ్ యావరేజ్గా మనకు 8 to 10 questions అయితే ఈచ్ వన్ లెక్కలు రావడం జరుగుతుంది. సో ఇవి మీరు పర్ఫెక్ట్గా చదివి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ పర్ఫెక్ట్గా చూసుకుంటే మ్యాక్సిమం మీరైతే బెస్ట్ స్కోర్ అయితే సాధించవచ్చు. సో జాబ్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ బయాలజీకి సంబంధించి చూసినప్పుడు మీకు మానవ శరీర ధర్మశాస్త్రం సంబంధించి చూస్తే ఇవన్నీ దానిలో ఉన్నటువంటి టాపిక్సే. అంటే ఇవన్నీ నేను ఎట్లా తీసారంటే ప్రీవియస్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ చూసేసి అక్కడ ఏ ఏరియా నుంచి ఎక్కువ వస్తున్నటువంటి టాపిక్స్ని తీసుకొని మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాటిని ఆధారంగా చేసుకొని చూసాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో దానిలో చూసినప్పుడు మనకు జ్ఞానేంద్రియాల నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ జ్ఞానేంద్రియాలు అంటే మనకు కన్ను, సో ముక్కు, నాలుక, చర్మం, సో వీటి గురించి అన్నమాట. వీటికి సంబంధించి మనకు ఎక్కువ క్వశ్చన్స్ అయితే ప్రీవియస్ ఎగ్జామ్స్లో అయితే రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఎట్లా అడిగాడంటే వీటికి సంబంధించి ఇప్పుడు వ్యాధుల గురించి అన్నమాట. ఈ జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి మీకు వ్యాధుల టాపిక్స్ సపరేట్ ఉంటుంది. కాకపోతే వీటి గురించి చదివేటప్పుడు ఈ జ్ఞానేంద్రియాలకు వచ్చేటువంటి వ్యాధుల మీద ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఇప్పుడు మనం కన్ను గురించి కనుక తీసుకుందాం అనుకోండి, కన్నుకు వచ్చేటువంటి వ్యాధి గురించి అడిగాడు. సో లేకుంటే ఈ క్రింది ఒక వ్యాధి ఇస్తాడు. ఇప్పుడు ట్రకోమా అనే వ్యాధి ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఈ ట్రకోమా అనేటువంటి వ్యాధి క్రింది వాటిలో ఏ పార్ట్కి వస్తుందని చెప్పేసి అడుగుతారు. అది మనకు కన్నుకు వచ్చేటువంటి వ్యాధి. సో అదేవిధంగా చెవులకు సంబంధించి కావచ్చు, చర్మంకు సంబంధించి ఒకసారి అడిగాడు. మనకు సోరియాసిస్ వ్యాధి ఉంటుంది కదా, సో సోరియాసిస్ వ్యాధి కింది వాటిలో ఏ భాగానికి వస్తుందని చెప్పేసి అడిగాడు. అది వచ్చేసి మనకు చర్మానికి వచ్చేటువంటి వ్యాధి. సోరియాసిస్ ఎటువంటి వ్యాధి, ఇది అంటువ్యాధి కాదని చెప్పేసి అడిగాడు. అది ఒక రకమైనటువంటి అంటువ్యాధి కాదు అన్నమాట, మనం అంటువ్యాధి అనుకుంటాం అనమాట. సో ఇట్లాంటి క్వశ్చన్స్ మీరు జ్ఞానేంద్రియాల గురించి చదివేటప్పుడు వాటి యొక్క డిసీజెస్ మీద కొంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి అండ్ ప్రతి దాని గురించి క్లియర్గా చదవండి. అండ్ నెక్స్ట్ జీర్ణ వ్యవస్థ గురించి చూసుకోండి. జీర్ణ వ్యవస్థలో కూడా మనకు కంప్లీట్ జీర్ణ రసాల గురించి HCLకి సంబంధించి ఎక్కువ మన క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది, వాటి గురించి చూసుకోండి. నెక్స్ట్ అస్థిపంజర వ్యవస్థ, ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మన ప్రీవియస్లో మీరు క్వశ్చన్స్ చూడండి, చాలాసార్లు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనకు ఈ అస్థిపంజర వ్యవస్థలో ఎముకల సంఖ్య గురించి, ఎముకల గురించి ఉంటుంది కదా, మనకు స్కెల్టన్కి సంబంధించి ఎముకల సంఖ్య అనేది ఉంటుంది. సో అది తలలో ఎన్ని ఎముకలు ఉన్నాయి, అంటే పుర్రె భాగంలో ఎన్ని ఎముకలు ఉన్నాయి, కాళ్ళకు సంబంధించి ఎన్ని ఎముకలు ఉన్నాయి, అండ్ దవడ ఎముకలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇటువంటి క్వశ్చన్స్ మనకు ఎక్కువగా అడిగాడు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఇంకో టాపిక్ ఏంటంటే ఎముకలు కాకుండా కీళ్ళకు సంబంధించి కూడా దీనిపైన ఎక్కువ మన క్వశ్చన్స్ అడిగాడు. సో మనకు బంతి గిన్నె కీళ్ళు అని చెప్పేసి టైప్స్ ఆఫ్ ఉంటాయి కదా ఈ కీళ్ళు అనేటువంటి. సో కీళ్ళకు వచ్చేటువంటి వ్యాధులపైన కూడా మనకు క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ వ్యాధులు కీళ్ళకు సంబంధించి ఎముకల యొక్క సంఖ్యకు సంబంధించి క్లియర్గా చూసుకోండి. కంపల్సరీ ఒక క్వశ్చన్ అయితే మనకు ప్రీవియస్ ఎగ్జామ్స్లో అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ రక్త వర్గాలు. సో రక్త వర్గాల గురించి మీకు తెలుసు, ఏ బి ఏబిఓ అని చెప్పేసి మనకి టైప్స్ ఉంటాయి. సో వీటన్నిటి గురించి మీరు క్లియర్గా చూసుకోండి. అండ్ వీటికి కనుగొన్నటువంటి శాస్త్రవేత్త కార్ల్ లాండ్స్టీనర్ అని చెప్పేసి కనుగొన్నాడు. సో వాటికి సంబంధించి రక్త వర్గాలు అండ్ రక్త ప్రసరణ వ్యవస్థ, ఈ రెండింటికి కలిపి చదువుకోండి. ఇప్పుడు రక్త ప్రసరణ వ్యవస్థ మీద కూడా మనకు చాలా రక్త ప్రసరణ వ్యవస్థ మీద కూడా వ్యాధుల గురించి ఎక్కువ ఇచ్చాడు. సో రక్త ప్రసరణ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు లుకేమియా వ్యాధి దేనికి వస్తుంది, ఎనిమియా వ్యాధి కావచ్చు, అదేవిధంగా ఆర్బీసీ డబ్ల్యూబీసీ యొక్క ప్రాపర్టీస్, వీటన్నిటికి సంబంధించి మనకు రక్త వర్గాలు అండ్ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి అయితే చూసుకోండి. నెక్స్ట్ శ్వాస వ్యవస్థ విసర్జక వ్యవస్థ గురించి కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే, సో శ్వాస వ్యవస్థలో మనకు ఎక్కువసార్లు ఎటువంటి క్వశ్చన్స్ అడిగాడంటే, సో అవి క్రీడాకారులకు సంబంధించి శ్వాసక్రియ రేట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఉచ్ఛ్వాస నిశ్వాసకు సంబంధించి అంటే మానవుడు పీల్చుకునేటువంటి గాలిలో ఆక్సిజన్ ఎంత ఉంటుంది, నైట్రోజన్ ఎంత ఉంటుంది. సో ఇటువంటి క్వశ్చన్స్ మనకు ఈ శ్వాస వ్యవస్థ గురించి అడిగాడు. అదేవిధంగా బ్రెయిన్ ఎంత శాతం ఆక్సిజన్ తీసుకుంటుంది, జనరల్గా మనకు బ్రెయిన్ యొక్క బరువు వచ్చేసి 2% ఉంటుంది బాడీలో, కాకపోతే ఆక్సిజన్ మాత్రం 20% తీసుకుంటుంది. ఈ క్వశ్చన్ అయితే ఒకసారి మనకు డైరెక్ట్గా అడగడం జరిగింది. అండ్ అదే కాకుండా ఇంకా ఈ క్రీడాకారులు రన్నింగ్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క శ్వాసక్రియలో వచ్చేటువంటి మార్పులకు సంబంధించి కూడా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో ఇది శ్వాసక్రియకు సంబంధించి మీరు క్లియర్గా చూసుకోండి. అండ్ నెక్స్ట్ విసర్జక వ్యవస్థ, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. దీనిలో మనకు మూత్రపిండాలపైన ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరిగింది అనమాట. సో విసర్జక అవయవాలు, కొన్ని కొన్ని జంతువుల యొక్క విసర్జక అవయవాల గురించి అడిగాడు. అండ్ అదేవిధంగా మూత్రపిండాల యొక్క నిర్మాణం గురించి కావచ్చు. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా డిసీజెస్, మూత్రపిండాలకు వచ్చేటువంటి డిసీజెస్, డయాలసిస్ గురించి అడిగారు. అదేవిధంగా డయాబెటీస్ గురించి కూడా అడగడం జరిగింది. అండ్ నెక్స్ట్ కిడ్నీలో వచ్చేటువంటి రాళ్ళ ఏ రసాయనాలు, రాళ్ళు మీకు చాలా ఎగ్జామ్స్ మనకు స్టేట్ ఎగ్జామ్స్లో కూడా అడగడం జరిగింది. ఈ కిడ్నీ రాల్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ అనేటువంటివి వేటి యొక్క రసాయనిక నిర్మాణం అని చెప్పేసి అడిగాడు. అది మనకు కాల్షియం ఫాస్ఫేట్ అండ్ ఆక్సలేట్ యొక్క రసాయన నిర్మాణమే మన కిడ్నీలో వచ్చేటువంటి రాళ్లకు సంబంధించి అన్నమాట. సో ఇటువంటి క్వశ్చన్స్ అయితే అడిగాడు. వీటికి సంబంధించి వ్యాధుల గురించి కూడా క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ నాడీ వ్యవస్థ గురించి చూసుకోండి. నాడీ వ్యవస్థ కూడా మనకు ముఖ్యంగా ఇక్కడ దీనికంటే ముందు ఇంకా హార్మోన్స్ అనమాట. ఇక్కడ పనిచేసేటువంటి హార్మోన్స్, గ్రంథులు. గ్రంథులు అంటే మీకు తెలిసే ఉంటుంది, అవాటు గ్రంథి, క్లోమ గ్రంథి, పిట్యూటరీ గ్రంథి. సో వీటి గురించి. అండ్ నెక్స్ట్ నాడీ వ్యవస్థకు సంబంధించి మీరు మెదడుకు సంబంధించి ఎక్కువ చూసుకోండి దీనిలో. సో మెదడు యొక్క బరువు జనరల్గా సాధారణ మానవ యొక్క మెదడు యొక్క బరువు మనకు 1350 గ్రామ్స్ ఉంటుంది. ఇదైతే ఒకసారి డైరెక్ట్ అడిగారు. సో ఇటువంటి ఎక్కువ చూసుకోండి నాడీ వ్యవస్థకు సంబంధించి. అండ్ నెక్స్ట్ విటమిన్స్. నేను చెప్పేటువంటి టాపిక్స్ కాకుండా మీరు ఎక్కువ చూసుకోండి, కానీ ఫస్ట్ అయితే వీటిని చూసుకున్న తర్వాత మిగతా టాపిక్స్ చూసుకోండి, మీకు మంచి స్కోర్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మనకి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో, ప్రీవియస్ పేపర్స్లో ఈ టాపిక్ లెక్కలే ఎక్కువ అడిగాడు అనమాట. సో నెక్స్ట్ విటమిన్స్, ఇది చాలామంది తెలిసే ఉంటుంది. ప్రతి ఎగ్జామ్లో విటమిన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి విటమిన్ గురించి క్లియర్గా చదవండి. అండ్ వ్యాధులు ఇంతకుముందు చెప్పాను, అక్కడ వ్యాధుల గురించి చదవండి, మళ్ళీ వ్యాధుల గురించి సపరేట్గా చదవండి. ఎట్లా అంటే బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి వ్యాధులు కావచ్చు, వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు. ఈ క్రింది వాటిలో బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి వ్యాధి అంటాడు, లేకుంటే వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధి అంటాడు. ఇది కూడా చాలా చాలా important question, compulsory one question ఉంటుంది. అండ్ నెక్స్ట్ పితామహులు, అంటే ఈ కనుగొన్నటువంటి వ్యాధులను కనుక్కున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకుంటే బయాలజికల్కి సంబంధించిన కొన్ని వైద్య పరికరాలను కనుక్కున్నటువంటి వ్యక్తులు, వైద్య పరికరాల గురించి. సో వీటి గురించి కూడా క్లియర్గా చూడండి. సో డైరెక్ట్గా మనకి ఈ విభాగం నుంచి ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ పడుతుంది, వైద్య పరికరాల గురించి కావచ్చు, పితామహుల గురించి కావచ్చు. నెక్స్ట్ ధమనులు, సిరలు. సో హార్ట్కి సంబంధించిన టాపిక్ సపరేట్గా చదవండి. ఇక్కడ నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ అడిగాడు. అంటే మనకు హార్ట్లో ధమనులు సిరల ద్వారా బాడీకి రక్త ప్రసరణ జరుగుతుంది కదా. సో దీంట్లో పుప్పుస సిరలు అని, పుప్పుస ధమనులు అని, సో ఇక్కడ కర్ణికలు, జఠరికలు అని చెప్పేసి ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి ఈ ధమనులు సిరల మీకు కూడా ఎక్కువగా మన క్వశ్చన్స్ అడగడం జరిగింది. మనకు రక్తం ఎక్కించేటప్పుడు ఈ వేటి ద్వారా, సిరల ద్వారా ఎక్కిస్తారా, ధమనుల ద్వారా ఎక్కిస్తారా, ఇటువంటి క్వశ్చన్స్ అయితే ప్రీవియస్లో అడిగారు. అండ్ అవయవాల యొక్క బరువులు ఇంతకుముందు చెప్పాను కదా, మెదడు యొక్క సాధారణ బరువు కావచ్చు, ఇంకా మన బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ యొక్క వెయిట్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ భౌతిక శాస్త్రం గురించి కనుక చూసినట్లయితే, సో మనకి దీని నుంచి కూడా మనకి 8 to 10 questions వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. వచ్చింది కూడా రీసెంట్గా మనకు ప్రీవియస్లో కూడా 8 to 10 questions అయితే వచ్చాయి. సో మనకు భౌతిక శాస్త్రంలో కొన్ని క్వశ్చన్స్ కూడా అంటే మీన్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో ఓకేనా, అది మనకు విద్యుత్కు సంబంధించి, అయస్కాంత శక్తికి సంబంధించి, ఉష్ణానికి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా చూసుకోండి. కొన్ని నేను ప్రాబ్లమ్స్ మీద కూడా వీలైతే ఒక వీడియో కూడా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అంటే మీకు వీటికి సంబంధించి క్లాసెస్ కావాలంటే నాకు కింద అయితే కామెంట్ చేయండి. మీరు క్లాసెస్ కావాలని కామెంట్ చేసి ఎక్కువ లైక్స్ కనుక చేసింది అనుకోండి, కంపల్సరీ క్లాసెస్ కూడా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ విషయంలో అయితే కొలతలు, పనిముట్లు. సో కొలతలు, పనిముట్ల గురించి కూడా క్లియర్గా చూసుకోండి. అంటే దీనిలో మనకు స్క్రూ గేజ్ గురించి ఎక్కువగా, స్క్రూ గేజ్ యొక్క కనీస కొలత కావచ్చు, అదేవిధంగా మనకు సముద్రం లోతును కొలిచేటువంటి కావచ్చు, పర్వతాల ఎత్తులను కొలిచేటువంటి కొలతలు యూజ్ చేసేటువంటి మీటర్స్ గురించి మనకు ఎక్కువగా అయితే క్వశ్చన్స్ రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ మన విశ్వం. సో మనకు మన విశ్వం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన విశ్వం అంటే మనకి ఎక్కువ ఇక్కడ గ్రహాల గురించి అడుగుతాడు, అండ్ నక్షత్రాల గురించి అడుగుతాడు, అండ్ నెక్స్ట్ శాస్త్రవేత్తల గురించి అడుగుతాడు. అంటే ఇక్కడ వీళ్ళు ఏ శాస్త్రవేత్త ఏం చేశాడు అని చెప్పేసి వీటి గురించి ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో గ్రహాల గురించి అంటే మీకు తెలుసు, చిన్న గ్రహం అంటే ఏంటిది, పెద్ద గ్రహం ఏది, సూర్యునికి అంటే భూమికి దగ్గర ఉండేటువంటి గ్రహం ఏది, అదేవిధంగా దూరంగా ఉండేటువంటి గ్రహం ఏది, రోదసిలోకి వెళ్ళినటువంటి మొట్టమొదటి పర్సన్స్, ఇవన్నీ ప్రీవియస్లో అడిగినటువంటి క్వశ్చన్స్ ఏమని చెప్పేటి అన్ని. అండ్ అదేవిధంగా హేలీ తోకచుక్క గురించి కూడా మనకైతే అడగడం జరిగింది. ఇది 76 ఇయర్స్కి ఒకసారి హేలీ తోకచుక్క అనేది ఏర్పడుతుంది. సో లాస్ట్ టైం ఎప్పుడు ఏర్పడింది, ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఏర్పడబోతుంది. సో మనకు 1986లో లాస్ట్ టైం ఏర్పడింది. సో మళ్ళీ వచ్చేసి ఇప్పుడు 2062లో దీనికి సంబంధించి మనకు మళ్ళీ నెక్స్ట్ హేలీ తోకచుక్క అనేది ఏర్పడుతుంది. సో ఇటువంటి క్వశ్చన్స్ అయితే మనకు ప్రీవియస్లో అడిగాడు, వీటి గురించి చూడండి. నెక్స్ట్ ధ్వని, కాంతి, ఉష్ణం, ఇవి మూడు పెద్ద టాపిక్స్. సో ఇక్కడి నుంచి కంపల్సరీ మన క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఓకేనా. ఈ ధ్వనికి సంబంధించి అయితే మనం చూసినప్పుడు కంపనం, పరిమితి, తరంగ దైర్ఘ్యం, తిరోగామి పురోగామి తరంగాలు, అతిధ్వనులు, అతిధ్వనుల యొక్క ఉపయోగాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అతిధ్వనుల యొక్క ఉపయోగాలు అనేటువంటిది అంటే దానివల్ల యూజెస్ అనేది చాలాసార్లు అడిగాడు. దానిలో ముఖ్యంగా సోనార్ గురించి అడిగాడు. ఈ సోనార్ అనేటువంటిది మనకు తెలుసు కదా. సో లోతులు, సముద్ర లోతు కోలడానికి కొంత ఎత్తైనటువంటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు లోతు ప్రదేశాల్లో ఉన్నటువంటి బావులం కావచ్చు, వాటి యొక్క లోతును కోలడానికి సోనార్ యూజ్ చేస్తారు. ఈ సోనార్లో యూజ్ చేసేటువంటిది అతిధ్వనుల వల్ల ఈ సోనార్ అనేది నడుస్తుంది అనమాట. అట్లా అతిధ్వనుల యొక్క ఉపయోగాలు అయితే కంపల్సరీ చూసుకోండి. సో అత్యధికంగా ధ్వని కాలుష్యం ఉన్నటువంటి నగరం ఏదని అడిగాడు, అది వచ్చేసి టోక్యో. మన ఇండియాలో అయితే ఢిల్లీ. అండ్ ధ్వనికి ప్రతిధ్వనికి మధ్య దూరం ఎంత అని చెప్పేసి అడిగాడు. చాలాసార్లు అడిగాడు ఈ ధ్వని మీదకి మనకు 16.5 మీటర్స్ అనేటువంటిది ఉంటుంది మనకు ధ్వనికి ప్రతిధ్వనికి మధ్య దూరం అట్లా. అండ్ నెక్స్ట్ కాంతికి సంబంధించి క్వశ్చన్స్ కనుక చూసుకుంటే మనకు కాంతికి సంబంధించి మీరు ఎక్కువగా ఈ విబ్జార్ గురించి చూసుకోండి. విబ్జార్ మీద ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు. అదేవిధంగా ప్రాథమిక రంగులకి వెళ్తే కంపల్సరీ క్వశ్చన్. అండ్ ఇక్కడ ప్రాబ్లమ్స్ కూడా అడుగుతారు కాంతికి సంబంధించి. అండ్ దీంట్లో కాంతి వేగం దేనిలో ఎక్కువ ఉంటుంది వేగానికి సంబంధించి. అదేవిధంగా ఈ కాంతికి సంబంధించి మనం కొన్ని పరికరాలకు సంబంధించి అడిగాడు. పెరిస్కోప్ కావచ్చు, పెరిస్కోప్ గురించి అడిగాడు. అంతకుముందు మనకి ఏంటంటే ఈ పెరిస్కోప్, కెలిడియోస్కోప్, ఈ రెండింటి గురించి. దీనిలో మనకి ఎట్లా అంటే ఇప్పుడు ఇది జెడ్ ఆకారంలో ఉంటుంది పెరిస్కోప్ అనేటువంటి, దీని మీద చాలాసార్లు అడిగాడు. సో ఇక్కడ కొన్ని లెన్సెస్ అంటే ఇక్కడ ఒక గ్లాస్ అనేది ఉంటుంది. ఈ గ్లాసెస్ ఎన్ని డిగ్రీల కోణంతో అమర్చాలని చెప్పేసి అడగడం జరిగింది పెరిస్కోప్ గురించి. ఇది ఒకటి వచ్చేసి మనకు 45 డిగ్రీస్, అదే మనకు ఈ పెరిస్కోప్లో అయితే 60 డిగ్రీల కోణంతో అమర్చారు. ఇదైతే చాలాసార్లు ప్రీవియస్గా అడిగినటువంటి క్వశ్చన్స్ ఇవి. అట్లా కాంతికి సంబంధించి పరికరాల గురించి కూడా చూసుకోండి. అండ్ నెక్స్ట్ విద్యుత్ అయస్కాంతం, విద్యుత్ మరియు అయస్కాంత శక్తికి సంబంధించి సో ప్రాబ్లమ్స్ ఎక్కువగా మీరు ఇక్కడ ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ పని మరియు శక్తి, సో పని దీని యొక్క ప్రమాణాలు న్యూటన్ కావచ్చు, జౌల్స్ కావచ్చు, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడిగాడు. అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సో క్షిపణుల గురించి ఎక్కువగా చూసుకోండి. ఓకేనా. మనకు అగ్ని కావచ్చు, ఇటువంటివి ఉంటాయి కొన్ని క్షిపణులు, అవి ఏ ఎత్తుతోటి పోతాయి. సో మనకు భూమి మీదకి వెళ్ళేటువంటి వాటిని ఏమంటారు, అంటే వాటర్ టు ల్యాండ్ మీదకి వచ్చేటువంటి క్షిపణులను ఏమంటారు, అండ్ మొట్టమొదటిసారిగా ప్రయోగించినటువంటి క్షిపణి ఏది. సో ఇటువంటి క్షిపణులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే మీరు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అయితే చూసుకోండి. ఒక్కో క్వశ్చన్ కంపల్సరీగా ఉంటుంది మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి కూడా. నెక్స్ట్ కెమిస్ట్రీ కనుక చూసుకుంటే మనకు రసాయన శాస్త్రం. సో ఫస్ట్ రసాయన శాస్త్రం గురించి ఎక్కువగా చూసుకుంటే మనకు దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్, ప్రోటాన్స్ అవి కనుగొన్నటువంటి శాస్త్రవేత్తల గురించి మనకు ప్రీవియస్లో ఎక్కువ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది.
అండ్ అదే కాకుండా క్వాంటమ్ సంఖ్యలు. సో క్వాంటమ్ సంఖ్యలు అయితే మోస్ట్ ఇంపార్టెంట్. చాలాసార్లు మనకైతే క్వాంటమ్ సంఖ్యలకి క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఈ ప్రధాన క్వాంటమ్ సంఖ్యను ఎవరు కనుగొన్నారు, అది మనకు నీల్స్ బోర్. సో ఈ విధంగా అజిముతల్ క్వాంటమ్ సంఖ్య, స్పిన్ క్వాంటమ్ సంఖ్య, అదేవిధంగా అయస్కాంత క్వాంటమ్ సంఖ్య అని చెప్పేసి వాటి గురించి మీకు ఈ పరమాణు నిర్మాణంలో వాటి మీద ఎక్కువగా చూసుకోండి. నెక్స్ట్ పీరియాడిక్ టేబుల్కి సంబంధించి మూలకాల వర్గీకరణలో పీరియాడిక్ టేబుల్ అనేది ఉంటుంది. సో మనకి పీరియాడిక్ టేబుల్కి వెళ్ళి కంపల్సరీ ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ వస్తాయి. సో ఇక్కడ మనకు ప్రీవియస్లో మీరు చూసినట్లయితే కంపల్సరీ కనబడతాయి. చిన్న పీరియడ్ ఏంటిది, పెద్ద పీరియడ్ ఏంటిది, అండ్ దానిలో మనకు కొన్ని ఏదైతే ఇనియాటిక్ గ్యాసెస్ ఉంటాయన్నమాట. సో ఇనియాటిక్ గ్యాసెస్ సంబంధించి హీలియం, నియాన్, క్రిప్టాన్ ఉంటాయి కదా. సో వీటిని జడవాయువులు అంటాం మన తెలుగులో. వాటికి సంబంధించి ఒక ప్రాపర్టీస్లోకి వెళ్ళి కంపల్సరీ క్వశ్చన్. ఏ విధంగా అంటే మనకు ఆ ప్రాపర్టీస్ అంటే తేలికైనటువంటి వ్యాధి ఇది అంటారు. మనకు హీలియం అనేటువంటిది మనకు జడవాయువులో చాలా తేలికైనటువంటి వ్యాధి. ఒకసారి అయితే కెమెరా ఫ్లాష్లో ఉపయోగించేటువంటి జడవాయువు ఏదని చెప్పేసి అడిగాడు, అది క్రిప్టాన్. ఓకేనా. సో ఈ విధంగా మనకైతే క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో మీకు ఈ 8 ఉంటాయి మనకి ఇనియాటిక్ గ్యాసెస్, వాటి గురించి క్లియర్ కట్గా చదవండి, కంపల్సరీ క్వశ్చన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ రసాయన బంధంకి సంబంధించి రసాయన చర్యల గురించి చూసుకోండి. ఆమ్లాలు క్షారాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీనిలో pH విలువలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు pH విలువకి వెళ్ళి సో మనకు ఒకటి ఏదైనా ఒకటి ఇచ్చేసి దాని యొక్క pH విలువ అడుగుతాడు. ఒకసారి అయితే టీ అడిగాడు, టీ యొక్క pH విలువ ఎంత అని చెప్పేసి అడగడం జరిగింది, 7.3. ఈ విధంగా ఇంకా చాలా రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి. సో వాటి యొక్క pH విలువలు చూసుకోండి ఆమ్లాలు క్షారాలకు సంబంధించి. అండ్ పాలిమర్స్ మనకు నైలాన్స్ కావచ్చు, ఇటువంటి రబ్బర్కి సంబంధించి కొన్ని పాలిమర్ నిర్మాణాల గురించి అడిగాడు. అండ్ లోహ సంగ్రహణ శాస్త్రం గురించి కూడా చూడండి. దీనిలో మనం ముఖ్యంగా అయితే ఇక్కడ ఫార్మేషన్ అడిగాడు, ఇత్తడి యొక్క ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, మనకి ఏదైతే కాపర్ జింక్ కలిస్తే మనకి ఇత్తడి, అదేవిధంగా కంచు కావచ్చు, టంగ్స్టాన్ కావచ్చు, ఇట్లాంటి క్వశ్చన్స్ మనకి ఇక్కడ నుంచి ఎక్కువగా ప్రీవియస్లో అయితే రావడం జరిగింది. ఇది మనకు కెమిస్ట్రీకి సంబంధించి. ఇక చివరిగా చూసుకున్నట్లయితే మనకు దీనిలోంచి మనకి ఇక్కడ GA and GK, ఓకేనా. దీనిలోంచి మనకు దాదాపు 20 క్వశ్చన్స్ వస్తాయని చెప్పాను కదా. సో ఇది చాలా లెంతీ టాపిక్, తక్కువ మార్క్స్ ఉంటాయి. సో ఇదైతే మనకు ఎన్టీపీసీలో మాత్రం ఇక్కడ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, కానీ మనకు ఇక్కడ చూసుకుంటే చాలా తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి ఇది మనకు గ్రూప్ డిలో. సో ఎందుకంటే ఎక్కువ సిలబస్ ఉంటుంది. ఇక్కడ మనకు హిస్టరీ నుంచి ఇస్తారు, పాలిటీ, జాగ్రఫీ, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ అంటే జీకేకి సంబంధించి కూడా జనరల్ నాలెడ్జ్కి సంబంధించి క్వశ్చన్స్ కూడా వస్తాయి. సో ఇక్కడ జనరల్ అవేర్నెస్ ఉంటుంది, మళ్ళీ దానిలో కొన్ని టాపిక్స్ ఉంటాయి. దీనిలో ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో చాలా టాపిక్స్ ఉంటాయి చూసుకోవాల్సినటువంటిది. సో ఇందులో కొన్ని టాపిక్స్ మాత్రమే చూసుకుంటే, ఎందుకంటే లెంతీ టాపిక్ కనుక ఇక్కడ మార్క్స్ తక్కువ, లెంతీ టాపిక్. హిస్టరీకి సంబంధించి కూడా మనం అయితే చాలా పెద్ద టాపిక్, కాకపోతే ఇక్కడ కొన్ని గన్ షాట్ క్వశ్చన్స్ మాత్రమే అడుగుతారు, మీరు అంత డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. హిస్టరీకి సంబంధించి మనకు ప్రీవియస్లో అడిగినటువంటి క్వశ్చన్స్ కనుక తీసుకుంటే మనకు హిస్టరీ అంటే ఓన్లీ హిస్టరీ మాత్రమే చెప్తున్నాను. హిస్టరీ విభాగం నుంచి మోడర్న్ హిస్టరీ గురించి అయితే ఎక్కువ అవడం జరిగింది మనకు. మోడర్న్ హిస్టరీ, అదేవిధంగా 1857 జాతీయోద్యమం గురించి, అదేవిధంగా ఐఎన్సీ సమావేశాలు అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఇప్పుడు చూసాం ఎన్టీపీసీలో ఇక్కడి నుంచి ప్రతి షిఫ్ట్లో ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఐఎన్సీ సమావేశాలు కావచ్చు, అదేవిధంగా గాంధీజీ నిర్వహించినటువంటి గాంధీ యుగం, సో మనకు 1905 సంబంధించి జరిగినటువంటి కొన్ని మూమెంట్స్ కావచ్చు, అదేవిధంగా సైమన్ కమిషన్, సహాయ నిరాకరోద్యమం, రౌండ్ టేబుల్ సమావేశాలు, క్విట్ ఇండియా మూమెంట్, సో ఇవన్నీ మనకు ఏదైతే మోడర్న్ హిస్టరీలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ వాటి మీద ఎక్కువగా చూసుకోండి. పాలిటిక్స్ సంబంధించి మనకు చట్టాలు ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఏర్పరిచినటువంటి కొన్ని చట్టాలు ఉంటాయి, రెగ్యులేటివ్ చట్టం కావచ్చు, లేకుంటే కొన్ని కౌన్సిల్ చట్టాలు ఉంటాయి వాటి గురించి, అదేవిధంగా రాజ్యాంగ నేపథ్యంలో ఏర్పడినటువంటి కొన్ని ముఖ్య సంఘటనలు చూసుకోండి. అండ్ అదేవిధంగా కొన్ని షెడ్యూల్స్, అదేవిధంగా కొన్ని ఆర్టికల్స్, ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వాటి మీద ఎక్కువగా చూసుకోండి. అండ్ రాష్ట్రపతుల గురించి అండ్ ముఖ్యమంత్రుల గురించి and supreme court and governor యొక్క అధికారాలు, ఇవి మాత్రమే చూసుకుంటే టోటల్గా అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మీకు ఇక్కడ హిస్టరీ గురించి ఇంకొక మ్యాటర్ చెప్పడం మర్చిపోయినా, మనకు హిస్టరీలో మధ్యయుగానికి సంబంధించి ఏదైతే ముస్లిం దండయాత్రలకు సంబంధించి ఒక క్వశ్చన్ కంపల్సరీ ఇస్తారండి. ఆ దానిలో ముఖ్యంగా మనకు ఢిల్లీ సుల్తాన్ల గురించి, మొఘల్స్ గురించి ఎక్కువ సార్లు క్వశ్చన్స్ వచ్చాయి. కంపల్సరీ వీళ్ళ యొక్క ఈ రాజుల గురించి ఒక క్వశ్చన్ అయితే మనకు రావడం జరిగింది హిస్టరీకి సంబంధించి. ఈ రెండు రాజ్యాల గురించి కూడా క్లియర్గా చదవండి, ఏదైతే మనం ఢిల్లీ సుల్తాన్ కావచ్చు, మొఘలులకు సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇక్కడ జాగ్రఫీకి సంబంధించి ఇండియన్ జాగ్రఫీ అంటే ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అడుగుతారు, చాలా డెప్త్ టాపిక్ ఇది జాగ్రఫీకి సంబంధించి, మీకు వీలుంటే చదువుకోండి, లేకుంటే ఇక్కడ చాలా లెంతీ టాపిక్ ఇది. అండ్ కరెంట్ అఫైర్స్ అంటే రీసెంట్గా వచ్చేటువంటి మీకు 6 months current affairs అనేటువంటి చూసుకోవాలి. 2020 నుంచి మీరు ఇప్పుడు 21 వరకు కంప్లీట్ కరెంట్ అఫైర్స్ అయితే కవర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక general GK and general awareness కనుక చూసుకుంటే చాలా టాపిక్స్ ఉంటాయి. ఇక్కడ మనకు జీకేకి సంబంధించి కొన్ని సంస్థలు, కార్యాలయాలు కావచ్చు, అదేవిధంగా అవార్డ్స్, పార్కులకు సంబంధించి, దేవాలయాలు అండ్ ముఖ్య ప్రదేశాలకు సంబంధించి కావచ్చు, WTO, so WTO గురించి కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా, UNOకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ కావచ్చు. సో ఇటువంటి కొన్ని వారసత్వ సంపద వచ్చినటువంటి దేవాలయాలు కావచ్చు, వీటన్నిటి గురించి కూడా మనకు ఒక్కొక్క టాపిక్ ఉంటుంది, చాలా పెద్ద టాపిక్ ఇది. సో దీనిలోకి వెళ్ళి కూడా మన క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో వీటిని కొంత తక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడైతే ఏదైతే మనకు అర్థమెటిక్, రీజనింగ్ అండ్ సైన్స్కి సంబంధించి ఎక్కువ చూసుకోండి. తర్వాత మీకు టైం కనుక ఉంటే వీటిని గురించి చూసుకోండి. నేను చదవకూడదని చెప్పట్లేదు, బట్ టైం అనేటువంటి చాలా తక్కువ 40 days ఉంది కనుక మీకు కవర్ అయితే వీటిని అయితే కవర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి టాపిక్ని అయితే ఫస్ట్ అయితే చదవండి. చదివిన తర్వాత మీకు ఇంకా టైం ఉంటే ఇవే కాకుండా ఇంకా ఎక్స్ట్రా టాపిక్స్ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. సో ఇట్లా కనుక చదివితే మీకు ఎక్కువగా మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది గ్రూప్ డికి సంబంధించి. సో ఇవి మనకు ముఖ్యమైనటువంటి టాపిక్స్, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఆధారంగా చేసినటువంటి టాపిక్స్ అన్నమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు ఇచ్చేటువంటి లైక్స్ నాకు మోటివేషన్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. సో మీకు క్లాసెస్ కనుక కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, క్లాసెస్ చేయమని చెప్పేసి, అండ్ లైక్ చేయండి. ఎక్కువ లైక్ చేసి కామెంట్ చేస్తే సో క్లాసెస్ చేయడానికి కూడా నేనైతే ప్రయత్నం చేస్తాను. సో ఇది friends, thanks for watching this video. Thank you everyone.